Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మరొకసారి మరొక దినంలో దేవుడు మనం ప్రవేశపెట్టినందుకు గాను ఆయనకి మనం కృతజ్ఞత చెల్లించే వారమై ఉంటున్నాం. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినం మరొక దినాన్ని దేవుడు మన జీవితంలో అనుగ్రహించినందుకు మనం ఎంతగానో దేవునికి కృతజ్ఞత చెల్లించు వారమై ఉంటున్నాం. మరి ఈ దినం ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 25, 26 వచనాలు చదువుకుందాం. నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు ఆలకించండి. అందువలన నేను మీతో చెప్పున్నదేమనగా, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గురిచేయను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గురిచేయను చింతపడకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు. అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రాయబడినటువంటి యొక్క మాటని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యేసు ప్రభువారు సంఘానికి తెలియజేస్తున్నటువంటి మాట, మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే, మనం ఏం ధరించుకోవాలి, ఏం తినాలి, ఏం తాగాలని ప్రతిరోజు ఆలోచిస్తూ ఉంటామట. వాస్తవమే కదా? కొందరి జీవితాలు మనం గమనిస్తూ ఉంటాం. రేపు ఉదయం ఏం కూర వండాలబ్బా, రేపు ఉదయం ఏం వండాలా, ఎలా చేయాలా, రేపటి దినాన్ని ఎలా గడపాలా, ఈరోజు ఉన్నటువంటి ఆర్థిక స్తోమత ఈరోజు అయిపోయింది, రేపటి పరిస్థితి ఏమిటి అని అనేక రకాలుగా చింతపడేటువంటి మనుషులను మనం కొన్ని కొన్ని చోట్ల గమనిస్తుంటాం. వాస్తవమే కదా? స్త్రీలలో మనం గమనించినట్లయితే వారికి ఉండేటువంటి ఆలోచన ఏంటంటే, రేపు ఎలా బతకాలో, రేపు ఏం చేయాలో, రేపు ఎట్లా జీవించాలో అనేటువంటి రకరకాలైనటువంటి ఆలోచనలతో చాలా వరకు ఎక్కువ మంది నడిపించబడుతుంటారు. యేసు ప్రభు వారు అది గమనించే ఆయన మనతో అంటున్నటువంటి మాట ఏమిటంటే, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చేయనును, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చేయనును మీరు చింతపడకండి. వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా అని యేసు ప్రభు చెప్తూ, ఆకాశ పక్షులను మనకు ఒక ఉదాహరణకు చూపిస్తున్నాడు. ఏమని అంటే, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, అవి కోయవు, కొట్లలో కూర్చుకోవు. వాటిని పోషిస్తున్న దేవుడు మిమ్మల్ని పోషింపడా? మీరు ఆకాశ పక్షుల కంటే శ్రేష్ఠులు కారా అని అడుగుతున్నాడు. వాస్తవమే కదా. ఆకాశ పక్షులు మనం గమనించినట్లయితే మరి అవి ఎలా జీవిస్తున్నాయి? ప్రతిరోజు ఆకాశ పక్షులకు ఆహారం దేవుడు సమృద్ధిగా ఇవ్వడం లేదా? వాటిని మనం చూస్తున్నాం కదా దైనందిన జీవితంలో. ఎన్నో చోట్ల విస్తారమైనటువంటి లెక్కకు మించినటువంటి ఆకాశ పక్షులు పోషింపబడుతూ ఉన్నాయి. వాటికి కావాల్సినటువంటి ఆహారాన్ని ప్రతి ఉదయాన్నే దేవుడు వాటికి సమకూర్చడం లేదా? ప్రతి రాత్రి అవి పడుకునేటప్పుడు ఏం ధరించుకోవాలని రేపటి గురించి ఆలోచిస్తున్నాయా? వాటికి ఉన్నటువంటి ఒకే ఒక నిరీక్షణ ఏంటంటే, మమ్మల్ని సృజించినటువంటి మా దేవుడు మాకు రేపటికి ఆహారం సిద్ధపరచగలడు అనేటువంటి విశ్వాసంతో అవి వాటి కాలాన్ని వెళ్ళదీస్తూ ఉంటాయి. ఎందుకంటే వాటికి కొట్లలో కూర్చుకోవడానికి కొట్లుండవు, మరి ఆహారం కోసుకోవడానికి వాటికి పంటలు ఉండవు, మరి మనలాగా ఏమైనా సంపాదించి దాచిపెట్టుకోవడానికి ఏ విధమైనటువంటి సహాయతలు లేవు. కానీ అవి ఏ పరిస్థితులు అయినప్పటికీ కూడా, చలికాలమైనా, వర్షాకాలమైనా, ఎండాకాలమైనా, ఏ పరిస్థితులకు తగ్గట్లుగా ఆ పరిస్థితులకు అనుకూలముగా అవి తమ జీవితాన్ని మలుచుకుంటూ చింతలేనటువంటివిగా బ్రతుకుతూ తమ జీవితాన్ని గడుపుతున్నాయి. అలాగే మన జీవితాన్ని కూడా దేవుని మీద భారం వేసి, నీవు మమ్మల్ని సృజించున్నావు గనుక నీవు మమ్మల్ని నడిపిస్తావు అనేటువంటి ఒక శుభ విశ్వాసముతో, శుభ నిరీక్షణతో మన జీవితాన్ని మనం నడిపించుకోగలిగినట్లయితే ఆకాశ పక్షులను పోషించే దేవుడు రేపటికి ఏది కావాలో అది మనకు సమకూర్చగలిగినటువంటి గొప్ప దేవుడు అయి ఉంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప దేవుడో కదా. మనం రేపటి గురించి ఆలోచన చేస్తూ ఉంటాం. రేపు ఏం కావాలో, ఎలా బ్రతకాలో, ఎలా తినాలో, భవిష్యత్తులో మా పిల్లల పరిస్థితి ఏమిటో, మా జీవితం ఏంటో, మా పిల్లలకి ఇప్పుడే మేము సంపాదించలేకపోతున్నాం, మా పిల్లలకి రేపొద్దున ఎట్లా పెళ్ళిళ్ళు చేయాలో, మా బ్రతుకేందో, మా జీవితం అంతమేంటో అనే రకరకాలుగా మనం ఆలోచిస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, నిశ్చింతగా మనము దేవుని మీద భారం వేసి ముందడుగు వేస్తే ఏనాటికైనా కూడా దేవుడు సమస్తమును సమకూర్చగలిగినటువంటి గొప్ప దేవుడని మనం పరిశుద్ధ గ్రంథంలో ఒక భక్తుని జీవితాన్ని చూసి మనం నేర్చుకోగలం. దేవుడు పిలిచాడు అతన్ని, దేవుని పరిచర్య కోసం పిలిచాడు. అనేక అద్భుతాలు అతని ద్వారా దేవుడు జరిగిస్తూ వస్తున్నాడు. బాగా ఆకలవుతుంది. పరిచర్యలో భాగంగా సారెపతు అనేటువంటి ఊరికి వెళ్ళాడు. సారెపతు అనేటువంటి ఊరికి వెళ్ళిన తర్వాత ఆ సారెపతు అనే ఊరిలో ఒక విధవరాలు ఉందట.
ఆ విధవరాలు జీవితంలో ఆమెకు ఒక్కగానొక్క కొడుకున్నాడు. ఆమె ఆ ఒక్కగానొక్క కొడుకును చూసుకుంటూ చక్కగా బ్రతుకుతూ ఉంది. కరువు దినాలు ప్రారంభమయ్యాయి. కరువు దినాలలో ఆమె, ఆమె ఇంటివారు మరి పోషింపబడాలి. దేవుని ప్రణాళిక ఏంటో తెలుసా? అక్కడికి ఈ పిలువబడినటువంటి దైవ సేవకుడిని పంపించాడు దేవుడు. అతని పేరేంటి? ఏలియా. ఆ ఏలియా ద్వారా సారెపతు విధవరాలు కుటుంబాన్ని అంతటిని కూడా దేవుడు పోషించాడు. ఎలా పోషించాడు తెలుసా? ఆమె కట్టెలు ఏరుకోవడానికి వచ్చిందట. కట్టెలు ఏరుకోవడానికి వచ్చినప్పుడు ఏలియా ఆమెను చూసి, అమ్మా, నీ ఇంట్లో ఏముందో తినుటకు నాకు కొంచెం ఆహారం తీసుకురమ్మా అని దైవజనుడు అడిగినట్లుగా లేఖనాల్లో చూస్తున్నాం. రాజుల మొదటి గ్రంథం 17వ అధ్యాయం మరి 8వ వచనం నుండి మనం చదువుకుంటూ వెళ్ళినట్లయితే, దేవుడే ఏలియాకు ప్రత్యక్షమై, నువ్వు సారెపతు అనే ఊరికి వెళ్ళు, నేను అక్కడ ఒక విధవరాలకు ఆజ్ఞాపిస్తున్నాను నీవు పోషింపబడేటట్లు అని దేవుడు ఏలియాని అక్కడ పంపిస్తున్నాడు. వాస్తవానికి ఏలియాని పోషించాలని దేవుడు అక్కడికి పంపిస్తున్నాడు. కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏంటో తెలుసా? ఏలియా ద్వారా ఆ విధవరాలు కుటుంబం పోషింపబడేటట్లుగా దేవుడు ఘనమైనటువంటి గొప్ప కార్యం చేయడానికి ఆ కుటుంబం యొక్క పోషణ కొరకు పంపిస్తున్నాడు. ఏలియా అక్కడికి వెళ్ళాడు. ఆమె కట్టెలేరుకోవడానికి వచ్చింది. తినడానికి ఏమైనా ఉంటే నాకు కొంచెం పెట్టమ్మా అన్నాడు. ఆమె అంటుంది, అయ్యా, తొట్టిలో కొంచెం పిండి ఉంది, బుడ్డిలో కొంచెం నూనె ఉంది, ఈ రాత్రికి సరిపడా, ఈ దినము సరిపడా అప్పములు మాకు చేసుకోవడానికి ఉంటున్నాయి. ఆ పిండి ఆ నూనె మాకు మాత్రమే సరిపడేటట్లుగా ఉంది, అవి చేసుకొని మేము తిని చనిపోదామని చెప్పేసి ఆమె దైవజనుడితో చెప్తుంది. ఆ మాట చూద్దాం ఒకసారి. మనం గమనించినట్లయితే ఆ 17వ అధ్యాయం, మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం 8వ వచనం నుండి నేను చదువుతాను, కొంచెం జాగ్రత్తగా గమనించండి. అంతటా యెహోవాకు అతనికి ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతను ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలకి నేను సెలవిచ్చితిని. అందుకు అతడు లేచి సారెపతును ఊరికి పట్టణము గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుకొనుటకు వచ్చి చూచి ఆమెను పిలిచి త్రాగుటకై పాత్రలో కొంచెం నీళ్లు తెమ్మని ఆమెను వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోవుచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకొక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకొని రమ్మని చెప్పెను. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవంతోడు, తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్ద ఉన్నవి గాని అప్పం ఒకటైనను లేదు. మేము చావక మునుపు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొని కొన్ని పొలలు ఏరుకొనుటకు వచ్చి తిని అని దైవజనుడితో చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. బడిలో తొట్టిలో కొంచెం పిండి ఉందట, బుడ్డిలో కొంచెం నూనె ఉందంట. అవి చేసుకొని తిని చనిపోదాం, ఇంక ఈ కరువు మనం భరించలేము అని ఆమె కట్టెలేరుకోవడం కోసం వచ్చింది. దైవజనుడు అక్కడికి పంపించాడు దేవుడు. విచిత్రమైన అనుభవం ఏంటంటే, దైవజనుడు అక్కడ అడుగుతున్నాడు ఆమెని, అమ్మా నాకు తినటానికి ఏమైనా ఉంటే తీసుకురామ్మా. మొదట మంచినీళ్ళు అడిగాడు, తర్వాత రొట్టె ముక్క అడిగాడు. ఆమె అంటుంది, అయ్యా కొంచెం పిండి ఉంది, కొంచెం నూనె ఉంది, నేను నా పిల్లోడికి సరిపడా ఉంది, అవి తిని చనిపోదామని మేము అనుకుంటున్నాం అని చెప్పి అంటే దైవజనుడు అంటున్నాడు, మొదటి అప్పము తీసుకొచ్చి నాకు ఇవ్వు, ఆ తర్వాత నీవు నీ కుమారుడు రొట్టెలు చేసుకొని తినండి అని దైవజనుడు అంటున్నాడు. ఆ మాట చూసినట్లయితే 13వ వచనంలో, అదే మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం 13వ వచనంలో చూస్తే, అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లా, నువ్వు భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయము, అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా ఎద్దుకు తీసుకొని రమ్ము, తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. ఇక్కడ మనం గమనించాలి, మొదట ఆమె ఏమంటుంది అంటే, నాకు నా బిడ్డకు సరిపడ అప్పడములకు సరిపడ పిండి మాత్రమే ఉందయ్యా అంటుంది. దైవజనుడు అంటున్నాడు, మొదటి అప్పము నాకు తీసుకొని రమ్ము, ఆ తర్వాత నీకు నీ కుమారునికి అప్పములు చేసుకొని తినమంటున్నాడు. విచిత్రంగా ఉంది కదా ఈ మాట. ఆమె ఏమంటుంది, రెండు అప్పాలకు సరిపడ పిండే ఉందయ్యా, కొంచెం కొంచెమే పిండి ఉంది అని ఆమె అంటుంది. కానీ ఈయనంటున్నాడు, మొదట అప్పము నాకు ఇచ్చి తర్వాత నీవు నీ కుమారుడు అప్పములు చేసుకొని తిను అంటున్నాడు. విచిత్రంగా ఉంది ఈ మాట. మనం ఇక్కడ గమనించాలి ఏమిటంటే, ఏలియా యొక్క విశ్వాసం ఏంటంటే, మొదటి అప్పము ఈమె నాకిస్తే ఆ తర్వాత దేవుడు ఈమెను పోషిస్తాడు. ఆ విశ్వాసం ఆమెలో ప్రేరణ కలిగించేటట్లుగా ఏలియా ఆమెను బలపరుస్తూ, భయపడవద్దు, మొదటి అప్పము నాకిచ్చి ఆ తర్వాత నీవు నీ కుమారుడు రొట్టెలు చేసుకొని తినుము అని ఏలియా అక్కడ ఆమెను బలపరిచినట్లుగా మనం చూస్తున్నాం. దైవజనుడు చెప్పినట్లుగా చేసి మొదటి అప్పము దైవజనుడు తీసుకొని ఇచ్చింది. ఆ తర్వాత మనం గమనించినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డారా, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, 3.5 సంవత్సరాల పాటు, 3.5 సంవత్సరాల పాటు ఆమె, ఆమె కుమారుడు, దైవజనుడైన ఏలియా, వీళ్ళు ముగ్గురు కూడా 3.5 సంవత్సరాల పాటు పోషింపబడినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. ఎంత ఘనమైన దేవుడు కదా. దానికి కారణం ఏంటంటే, మొదటి అప్పము దైవజనుడికి ఇచ్చింది. ఆ తర్వాత ప్రతిదీ కూడా ఆమె చేసుకుంటూ ఆమె తింటూ కడుపు నిండా తృప్తిగా బ్రతుకుతూ వచ్చింది. ఆమె, ఆమె కుమారుడు తృప్తిగా బ్రతుకుతూ వచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దైనందిన జీవితంలో మనం రేపు ఏం తినాలి, రేపు ఏం తినాలి, రేపు ఏం తినాలి అనేటువంటి యొక్క ఆలోచన మనకంత మంచిది కాదు. ఎందుకంటే ఏ దినమునకు కావాల్సినది దేవుడు ఆ దినమునకు సిద్ధపరిచేటువంటి గొప్ప దేవుడు మనం ఆరాధించే దేవుడు.
ప్రతిదినం ఆమె మొదటి అప్పం తీసుకొచ్చి దైవజనునికి ఇస్తుంది. తర్వాత ప్రతిరోజు ఆమె, ఆమె కుమారుడు అప్పములు చేసుకొని సమృద్ధిగా తింటూ ఉన్నారు. విచిత్రమే చెప్పనా, అలా చేస్తుండటం బట్టి ఆ బుడ్డిలో నూనె అయిపోలేదంట, ఆ తొట్టిలో పిండి అయిపోలేదంట. ఆ మాటను మనం చూద్దామా? మనం గమనించినట్లయితే 16వ వచనం చూసినట్లయితే, యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారముగా తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. పిండి తక్కువ కాలేదంట, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదంట. విచిత్రం అనుభవం ఏంటంటే, ప్రతిరోజు మొదటి అప్పము దైవజనుల కోసం ఆమె తీసి ఇస్తుంటే ఆ అప్పములకు సంబంధించినటువంటి నూనె పిండి మరలా ఆ తొట్టిలో ఆ బుడ్డిలో ఊరడం ప్రారంభించాయి. ప్రతిరోజు అలా చేస్తూ ఉండటం బట్టి ఆమె, ఆమె కుటుంబం, ఆమె, ఆమె కుమారుడు ఏలియా ముగ్గురు కూడా సమృద్ధిగా ఎన్ని సంవత్సరాలు? 3.5 సంవత్సరాల కాలం పాటు సమృద్ధితో వాళ్ళు పోషింపబడుతూ వచ్చారు. ఆ దేశమంతా కరువు ఉంది, కానీ ఈ కుటుంబం మాత్రం, సారెపతు విధవరాల కుటుంబం మాత్రం సమృద్ధితో పోషింపబడుతూ, ఆమె పోషింపబడుతూ ఇటు దైవజనుని పోషిస్తూ, దైవజనుని ద్వారా వాస్తవానికి దేవుని ప్రణాళిక ఏంటి? సారెపతు విధవరాలు ద్వారా ఏలియా పోషింపబడాలనేది దేవుని యొక్క ఆలోచన. కానీ అక్కడ జరిగినటువంటి కార్యం ఏంటంటే, సారెపతు విధవరాల ద్వారా ఏలియా పోషింపబడ్డాడు, ఏలియా ద్వారా సారెపతు విధవరాలు, విధవరాలు కుమారుడు ఇద్దరు కూడా పోషింపబడుతూ వచ్చారు. అంటే ముగ్గురు పోషింపబడుతూ వచ్చారు సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదంతో. ఎందుకంటే దేవుని యొక్క ప్రణాళిక ఏది? ఆ ప్రణాళిక అంటే నీకు ఏ దినమునికి ఏది కావాలో అది దేవునికి నిశ్చయంగా తెలుసు. కాబట్టి ఆకాశ పక్షులు ఏ విధంగా అయితే విశ్వాసం ద్వారా బ్రతుకుతున్నాయో, రేపేం తినాలి, రేపేం చేయాలి, ఎక్కడికి పోవాలి, ఎలా పోషింపబడాలి అనే ఆలోచన లేకుండా ప్రతి ఉదయాన్నే దేవునికి లేచి పక్షులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లుగా మనం కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలిగితే మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో సర్వసమృద్ధితో దేవుడు మన జీవితాన్ని నింపుతూ మనకు, మన పిల్లలకు, మన కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఏ కొరత రాకుండా సర్వము సమృద్ధితో దేవుడు పోషింపగలగడానికి శక్తి కలిగినటువంటి దేవుడు. అందుకనే ఆకాశ పక్షులను చూడండి అంటున్నాడు దేవుడు. వాటి దగ్గర మనకేముంది అంటే ఆకాశ పక్షుల్లో ఉన్నటువంటి గొప్ప జ్ఞానం ఏంటంటే రేపటి గురించినటువంటి ఆలోచన, చింత వాటికి లేదు. వాటికి ఉన్నటువంటి ఒకటే ఒక నిరీక్షణ ఏంటంటే, మాకు మనుగడనిచ్చినటువంటి మా దేవుడు మమ్మల్ని పోషించడానికి శక్తి కలిగినటువంటి వాడు అనే ఒక శుభ నిరీక్షణతో ఆ పక్షుల్ని కొనసాగించబడుతుంటాయి. ఆ నిరీక్షణతో మనము కూడా కొనసాగించబడగలిగినట్లయితే మనకు కూడా దేవుడు ఏ విషయంలో కూడా చిన్న కొరత కూడా లేకుండా సర్వ సమృద్ధితో నింపగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడై ఉన్నాడు. నీవు నమ్మితే ఈ కార్యాన్ని ఈ దినమే నువ్వు చూస్తావు. ఈ ఉదయకాలమున దేవుడు నీకు ఆ కృపను దేవుడు అనుగ్రహించి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను, నీ కలిగిన సమస్తాన్ని దేవుడు పోషించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, కృపగల తండ్రి, మీకు వందనాలు. అవునయ్యా, ఏమి తిందుమో, ఏమి ధరించుకుందుమో అని వాటిని గురించి మీరు చింతపడకండి అని మీరు తెలియజేశారు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకోవు. వాటిని పోషిస్తున్న దేవుడు మిమ్మల్ని పోషించలేడా? మీరు వారికంటే శ్రేష్ఠులు కారా? ఆకాశ పక్షుల కంటే మీరు శ్రేష్ఠులు కారని మీరు మాకు తెలియజేశారు. అవునయ్యా, ఆకాశ పక్షులకు ఉన్నటువంటి విశ్వాసం మేము కూడా కలిగినటువంటి వారమై, అయ్యా, ఆ పక్షులు ఏ విధంగా పోషింపబడుతున్నాయి, మేము కూడా ప్రతిదినం ఆ విధంగా పోషింపబడేటట్లుగా మేము విశ్వాస వీరులుగా బ్రతుకుటకు సహాయం దయచేయమని కోరుతున్నాం. ఏలియా ద్వారా సారెపతు విధవరాలు కుటుంబం, సారెపతు విధవరాల ద్వారా ఏలియా ఏ విధంగా పోషింపబడుతూ వచ్చారో అలాగా మేము కూడా మా దైనందిన జీవితంలో దైవ సేవకులను పోషించేటువంటి వారముగా ఉంటూ, దైవ సేవకుల ద్వారా మేము పోషింపబడేటువంటి వారముగా ప్రతిదినము ప్రతిదినం ప్రతిదినం మేము దైనందిన జీవితంలో మీ మీద మేము ఆధారపడి ఉన్నట్లుగా మాకు కృప చూపమని కోరుతున్నాం తండ్రి. స్తోత్రాలు. మీ కృప ద్వారా మమ్మల్ని బలపరిచి మీ నామమును మహిమకరంగా మార్చుకొని, ఏలియాను బలపరిచిన రీతిగా మమ్మల్ని కూడా బలపరిచి, సారెపతు విధవరాలను పోషించినట్లుగా మమ్మల్ని కూడా పోషించి మా జీవితంలో స్థిరపరచమని, ఈ కడవరి దినాల్లో అవిశ్వాసం మేము కోల్పోకుండా తండ్రి, అవిశ్వాసపు అడుగుల్లోనికి వెళ్లకుండా విశ్వాస వీరులుగా మా దేవుడు మాకుండగా మాకేమి తక్కువ కాదనేటువంటి గొప్ప నిరీక్షణతో మేము ముందడుగు వేయుటకు మాకు కృప చూపమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. మంచిది ప్రియులారా, మరి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరి సాధ్యమైనంత వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీకు తెలిసినటువంటి వారికి ఈ సందేశాన్ని షేర్ చేయండి. ఇంకా ప్రతిదినం ఈ వర్తమానాలు ఈ విధంగా మీకోసం మేము అందించడానికి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాం. వీలైతే మరి మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద మరి మా ఫోన్ నెంబర్లు కనపడుతుంటాయి. ఆ ఫోన్ నెంబర్లు మరి మీరు ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసుకొని ప్రార్థన చేయించుకోవాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాను. సెలవు తీసుకుందాం. ఆమేన్.